Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఉదయాన్నే అయితే గ్యాస్ అయిపోయిందనమాట. క్యారేజ్ కట్టడానికి లేదు, టిఫిన్ వేయడానికి లేదు, అసలుకి ఏమీ అవ్వలేదనమాట పని అయితే. రైస్ ఒక్కటే పెట్టాను పొయ్యి పైన. ఆ రైస్ కూడా ఇక కొంతసేపట్లో వాటర్ కూడా మొత్తం దిగేసిద్ది అన్నగా ఇక గ్యాస్ అయితే అయిపోయిందనమాట. ఇక అసలు అయితే మార్నింగ్ టైంలో నాకు అసలు కూర్చోవడానికి టైం కూడా దొరకదనమాట. ఎందుకంటే మా బాబుకి క్యారేజ్ కట్టే పని ఉంటుంది కాబట్టి అసలు కూర్చోను, లెగడంతోనే వంట అవన్నీ చేసేసుకుంటూ ఉంటాను. ఇక అయితే మా వాడికి cursive రైటింగ్ ఇచ్చారు. ఇక ప్రాక్టీస్ లేదు, ఏం లేదు, ఇక డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో cursive writing homework అయితే వేస్తున్నారనమాట. ఒక పారాగ్రాఫ్ ఇస్తున్నా కూడా cursive రైటింగ్లోనే ఉంటుంది అది. అయితే అసలుకి ఎలా రాయించాలి ఏంటి అని చెప్పేసి నేనైతే తలకాయ పట్టుకొని కూర్చున్నాను అనమాట. మా వాడికి కనీసం బేసిక్ కూడా తెలియదు అనమాట. ఎలా తెలియదు అంటే ఇప్పుడు వాడు యూకేజీ చదువుతున్నాడు. ఎల్కేజీలో నేర్పిస్తేనే కదా యూకేజీలో కల్లా వచ్చేసేది. కానీ యూకేజీలో అయితే కనీసం ఏబీసీడీలు కూడా నేర్పించలేదు. అంటే నార్మల్ ఏబీసీడీలు కాదు, cursive ఏబీసీడీలు మోడల్లో నేర్పియాలి కదా, ఆ మోడల్ కూడా నేర్పించలేదనమాట. ఇక డైరెక్ట్ హోంవర్క్ ఇస్తే ఎలాగా ఏంటని చెప్పేసి నాకైతే స్కూల్లోనేమో అడగటానికి వీలు లేకుండా చేసేసారు లోపలికి వెళ్ళి. ఎందుకంటే మనకి పేరెంట్స్కి ఎలవ్ లేదనమాట. స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చే టైంలో కూడా ఒక పర్సన్ బయట వైపు ఉండి మన బాబు పేరు చెప్తే ఆయన అనౌన్స్ చేస్తారు, వాళ్ళైతే పంపిస్తారనమాట బాబుని. అలాగా కట్టుదిట్టం చేసేసారనమాట స్కూల్లో. ఇక మనం లోపలికి వెళ్ళటానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. నాకు ఇప్పుడు టీచర్ వచ్చిన టీచర్ ఏమో కొత్త టీచర్ అనమాట. నా దగ్గరేమో ఎల్కేజీ టీచర్ ఫోన్ నెంబర్ అయితే ఉంది, యూకేజీ టీచర్ ఫోన్ నెంబర్ లేదనమాట. ఇక నాకైతే తెలియలేదు ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి. ఇక నేనేం చేశానంటే డైరీలోనే రాసి పంపించానమాట. ఏంటి అసలుకి ఇలాగా హోంవర్క్ ఇచ్చేస్తున్నారు cursive రైటింగ్లో, బాబుకి స్కూల్లో ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా, నాకైతే ఒక్క నోట్స్ బుక్లో కూడా కనిపించలేదు మీరు ప్రాక్టీస్ చేయించినట్టు, మరి అలా ఎలా ఇచ్చేస్తారు, మీరు హోంవర్క్ చేయించాలని. మాకు బాధగానే ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, మరి మీరేం చేస్తున్నారు స్కూల్లో అని చెప్పేసి అయితే నేను రాసి పంపించాను అనమాట. అసలు స్కూల్లో ప్రాక్టీస్ చేయిస్తున్నారా లేదా అని చెప్పేసి డైరీలో అయితే రాశానమాట. అదే రోజు మధ్యాహ్నానికే కాల్ చేశారనమాట టీచర్స్. అంటే డైలీ ఏమవుతుందంటే వాళ్ళ డైరీని వాళ్ళ ప్రిన్సిపల్ చూసి ఉదయాన్నే సైన్ చేయించాలన్నమాట. అసలు వీళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటని చెప్పేసి. ఇక ఆ ప్రిన్సిపల్ చూసి ఇక మనకి కాల్ చేయమని అయితే చెప్తారనమాట. ఇక కాల్ అయితే చేశారు. చేసి ఇలా అన్నారు, అది స్కిప్ చేసేయండి మేడం, నార్మల్ టెక్స్ట్ బుక్స్ అయితే మా దగ్గర ఉంటాయి, మేమైతే అవి పంపిస్తాము. cursive writing ఈ ఇయర్ ఎండింగ్కి అయితే నేర్పిస్తాము, మాకు ఇబ్బందిగానే ఉంటుంది స్కూల్లో, మీరు టెన్షన్ తీసుకోవాకండి, మేము పిల్లలందరికీ కూడా నార్మల్ టెక్స్ట్ బుక్స్ ఇస్తాము అని చెప్పేసి చెప్పారనమాట. కానీ cursive writing నేర్చుకుంటే చాలా మంచిది కదా పిల్లలకు కూడా అని చెప్పేసి నేను ఓకే మేడం, నాకైతే cursive hand right book అయితే నాకైతే ఇంటికి పంపించండి, మీ దగ్గర పెట్టుకోవద్దు అని చెప్పేసి చెప్పాను. అంటే అలా ఎందుకు చెప్పానంటే వాళ్ళు టెక్స్ట్ బుక్లు ఈరోజు ఏది హోంవర్క్ అయితే ఆ హోంవర్క్ టెక్స్ట్ బుక్, ఆ నోట్స్ బుక్ అయి పంపిస్తారనమాట. పిల్లలకి మొత్తం టెక్స్ట్ బుక్లు అయితే ఇచ్చేయరు, డైలీ తీసుకెళ్ళి తీసుకురావడం అయితే ఉండదన్నమాట. ఆ రోజు ఏమైతే హోంవర్క్ ఇస్తారో ఆ రోజు మాత్రమే అవి ఇస్తారనమాట. ఈ పిల్లలకి సపరేట్గా ఎవరిది వాళ్ళ ర్యాక్స్ వాళ్ళకు ఉంటాయన్నమాట. వాటిల్లో వేసేసి వీళ్ళకైతే తాళం అయితే పెట్టేస్తారు. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, పుస్తకాలు చింపేస్తారు, పాడు చేసేస్తారు అని చెప్పేసి వీళ్ళ థింగ్స్ ఏమన్నా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఆడుకునే బొమ్మలు అలాంటివి ఏమన్నా తీసుకొని వెళ్ళినా సరే అవి తీసేసుకొని ఆ ర్యాక్లో అయితే పెట్టేస్తారనమాట. ఇక అలాగా పెట్టేసుకుంటారేమో అని చెప్పేసి నేనైతే రాసి అయితే పంపించాను. అంటే కాల్ చేసినప్పుడు చెప్పాను అనమాట, నాకైతే పంపించేయండి అని చెప్పేసి. అయితే ఇక వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను గ్యాస్ బండ్ అయితే వచ్చేసింది అనమాట త్వరగానే వాళ్ళు వెళ్ళగానే. ఇక నేను వంట అయితే చేస్తాను అనమాట. వంటలోకి బెండకాయ ఫ్రై అయితే చేశాను. మా బాబు ఫేవరెట్ కర్రీ అయిపోయింది అనమాట ఈ రోజుల్లో. అసలు చాలా బాగుంటుంది అనమాట. ఎంత సింపుల్గా చేసుకుంటే అంత బాగుంటుంది బెండకాయ ఫ్రై అనేది. మీరు ఏమి పొడులు అలాంటివి ఏమి వేయకుండా నేను చేసిన విధానంలో చేయండి. జస్ట్ ఆనియన్ వేసాను, పచ్చిమిర్చి వేసాను, తాలింపులు వేసాను, వెల్లుల్లి వేసాను, అంతే ఫ్రైకి. ఆ తర్వాత బెండకాయలు వేసి, బెండకాయలు వేయగానే ఉప్పు పసుపు వేసేసి ఒకసారి కళాయి తిప్పేసి మూత అయితే పెట్టేశాను అనమాట దానిపైన. అది మగ్గిన తర్వాత ఇక ఓపెన్ చేసి కారం వేసుకొని కారం మగ్గేంత వరకు కూడా ఒక 5 మినిట్స్ పొయ్యి మీద అదే వంట మీద మూత పెట్టేసుకొని వదిలేస్తే ఫ్రై అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. లేత బెండకాయలు తెచ్చుకొని వండుకొని డ్రై ఫ్రై కన్నా ఇలా సూపర్ ఉంటుంది అనమాట. నోటికి అన్నంలో కూడా బాగా కలుస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి వంటగదిలో మొత్తం పని అయిన తర్వాత మా వాడికి క్యారేజ్ కూడా కట్టేసేసి మా వారికి అయితే కాల్ చేశాను, క్యారేజ్ రెడీ అయిందని చెప్పేసి. ఇక్కడికి వచ్చి ట్యాబ్లెట్ వేసుకున్నాను అనమాట. నాకు నోటికి పూత వచ్చిందనమాట, బాగా వేడి చేసి. ఆ పూత రావటం వల్ల వాళ్ళు ఒక లిక్విడ్ ఇచ్చారు. లిక్విడ్ ఏంటంటే గ్లిజరిన్ అనమాట. గ్లిజరిన్ ఇచ్చారు, అదైతే మౌత్కు రాసుకోమని ఇచ్చారు. రెండైతే చిన్న టాబ్లెట్, అలాగే గొట్టం టాబ్లెట్ అయితే ఇచ్చారు. ఆ రెండు కలిపి వేసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పి చెప్పారనమాట. ఒక 3 డేస్ వరకు ఇచ్చారు, అవే వేసుకుంటున్నాను.
ఇక నోరుకైతే గ్లిజరిన్ రాసుకుంటున్నాను అనమాట. పర్లేదు, మంచి రిజల్టే వచ్చింది. ఇక అక్కడైతే అదైతే ఉదయాన్నే వేసుకోవాలి, ఇక లేట్ అయిపోయింది, నేను మర్చిపోయాను. ఇక అందుకనే మధ్యలో వెళ్ళి వేసుకున్నాను అనమాట. అప్పటికే 11 అలా అయింది టైము. ఇక ఇక్కడ వచ్చేసి బయటికి అక్కడ ట్యాబ్లెట్ వేసేసుకున్న తర్వాత బయటకు వచ్చేసి బట్టలు అయితే ఉతికి ఆరబెట్టేసాను అనమాట. ఇక ఈరోజు బట్టలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇక అందుకనే త్వర త్వరగా బట్టలు అయితే ఉతికేసాను. మబ్బు కూడా పట్టొస్తుంది అనమాట. ఇక అందుకని చెప్పి వెంట వెంటనే పనంతా అయిన తర్వాతే ఫ్రెష్ అయ్యాను అనమాట. చూసారు కదా మబ్బులు అయితే ఎంత బాగా వచ్చాయో, చాలా ఎక్కువ వచ్చేసాయి. ఇక ఈ బట్టలు అవన్నీ ఉతికేసిన తర్వాత లోపలికి వచ్చేసేసి ఫ్రెష్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే వ్లాగ్ తీసాను, ముందు చెప్పడం మర్చిపోయాను. సాటర్డే వ్లాగ్ అయితే సండే కోసం టిఫిన్ వేద్దాము అని చెప్పేసి అట్టు పిండి అయితే నానబెడుతున్నాను. మినప్పప్పు అలాగే బియ్యము రేషన్ బియ్యం అయితే వేయట్లేదు ఈసారి, భారత్ రైస్ ఉంటుంది కదా అవి అయితే వేసుకొని చేసుకుంటున్నాను. దాంతో దోశ అయితే చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది దోశ, ఒకసారి ట్రై చేయండి. ఇక వాటిని అయితే పక్కన పెట్టేశాను. ఇక మా వారైతే ఫ్లిప్కార్ట్లో తినడం కోసం అని చెప్పేసి మిల్లెట్స్ చిక్కీ అయితే చేశారనమాట. అవి వచ్చాయి. ఇక అవి అన్లాక్ చేస్తున్నారనమాట, మీకు చూపిద్దాము ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. ఇలాంటి మోడల్లోనే పేపర్ బాత్స్ అని వచ్చేవి ఫ్లిప్కార్ట్లోని, ఈ మధ్య రావట్లేదు. వస్తే కంపల్సరీ అవి కూడా బుక్ చేసుకొని చూపిస్తాను. ఆ చిక్కీ చాలా బాగుంటుంది, మనకి పల్లీలు నలక్కొట్టి చేస్తారనమాట దాంట్లో, చూపిస్తాను అది కూడా. ప్రస్తుతానికి ఇది దొరికిన దానికి కొనుక్కున్నాం అనమాట. బాబు కూడా ఇష్టంగా తింటాడు, అందుకే తీసుకున్నాము. ఇక ఇది మా బాబు అయితే ఇక స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ అయితే చేయిస్తున్నాను. ఇక చెప్పాను కదా కర్సివే కొంచెం ప్రాక్టీస్ చేద్దాము, ఈ స్కూల్లో కాకపోయినా నెక్స్ట్ వేరే స్కూల్లో దేనికన్నా వేసినా సరే మనకి కర్సివ్ రైటింగ్ ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే నిదానంగా నేర్పిద్దాము ABCDల వరకన్నా అని చెప్పేసి స్లేట్ మీద అయితే రాస్తున్నాను అనమాట. ఎందుకంటే యూకేజీ నుంచి అసలు నేర్పించాలంట మరి కర్సివ్ రైటింగ్, ఇక్కడైతే నేర్పించలేదు, ఇప్పుడే స్టార్ట్ అయితే చేశారు. అది కూడా ఇక కంప్లైంట్ పెట్టంగా ఈ ఇయర్ ఎండింగ్కే నేర్పిస్తారనమాట. ఇక చూసారు కదా మబ్బు అయితే చాలా ఎక్కువగా పెట్టేసింది, మీకు అంత వెలుతురు కనిపిస్తుంది కానీ బయట అయితే అంత వెలుతురు లేదనమాట. అసలు చాలా చీకటి అయిపోయింది. నా ఫోన్ ఏంటంటే చీకట్లోనేమో మంచిగా వెలుతురు చూపిస్తుంది అనమాట, నా కెమెరా అలా ఉంటుంది. ఇక అందుకని అంత బ్రైట్గా కనిపిస్తుంది, కానీ అంత బ్రైట్గా అయితే లేదు. బయట మబ్బు అయితే ఫుల్గా పెట్టేసింది అని చెప్పేసి ఎక్కడ కరెంటు పోతుందో అని చెప్పేసి గబా గబా లోపలికి వచ్చేసి ఉదయం నానబెట్టిన మినప్పప్పు బియ్యం ఉంది కదా, దాన్ని అయితే వెంట వెంటనే అయితే మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేశాను. కానీ కరెంట్ అయితే ఆ రోజంతా పోలేదు. ఎందుకంటే ఏపీలో ప్రతిదానికి కరెంటు పోతుంది అనమాట. అసలు ఊరికనే చిన్న కొంచెం కొద్దిపాటి ఎక్కువ గాలి వచ్చినా సరే కరెంట్ తీసేస్తారు. ఇక్కడ కూడా ఎందుకు ఇబ్బంది, త్వరగా రుబ్బకపోతే పిండి నానదు అని చెప్పేసి ఇక నేనైతే వెంట వెంటనే లోపలికి వచ్చి పిండి అయితే పట్టేసుకున్నాను అనమాట. ఇక ఉదయం పచ్చడి అయితే తీసి బాక్స్లో పెట్టాను కదా, స్టీల్ బాక్స్లో వద్దని చెప్పేసి ప్లాస్టిక్ బాక్స్లో అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే ఇక్కడితో ఏం చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.